ఇది మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా పడుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అమ్మచ్చు. ఫోర్ ఫార్టీ రూపీస్కి ఫోర్ పడితే హండ్రెడ్ రూపీస్కి ఫోర్ కూడా అమ్ముకోవచ్చు అండి. వన్ హండ్రెడ్ టెన్ రూపీస్ అట్లా పడుతుంది. జస్ట్ థర్టీ రూపీస్కి four bangles.
bangles, wow, Okay, అవునవును.
ఇవి వచ్చేసి మీకు forty five rupees, fifty rupees, seventy seventy five rupees పడుతుంది. Customers one fifty two hundred rupees వరకు కూడా అమ్ముకోవచ్చు. ఈ thirty five rupees four bangles, ఇది forty rupees four bangles. Forty five rupees కి ఫోర్ పడుతుంది. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ కి ఫోర్ పడతాయి కస్టమర్. థర్టీ ఫైవ్ రూపీస్ కి ఫోర్. కస్టమర్స్ కి సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది.
బాగుంది,
కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ కి అమ్ముకోవచ్చు అండి.
సిల్క్ లో వచ్చేసి.
ఫ్యాన్సీ లుక్ లో వచ్చింది. ఇది వచ్చేసి జస్ట్ నైన్టీ రూపీస్ పడుతుంది customer.
Okay,
thirty eight rupees కి ఫోర్ bangles పడతాయి, సెవెంటీ రూపీస్ పడుతుంది.
సెవెన్.
చూస్తున్నారు మ్యాచింగ్ కి మంచిగా పనికి వస్తుంది. Two hundred twenty rupees box పడుతుంది. మొత్తం ట్వెల్వ్ డజన్స్ ఉంటాయండి ఇందులో. Only fifteen rupees fourteen rupees పడుతుంది. లెవెన్ రూపీస్ పడేది కస్టమర్ ఈజీ ట్వంటీ రూపీస్ జోడి ఈజీగా అమ్ముకోవచ్చు అండి. కస్టమర్స్ కి ఫార్టీ రూపీస్ పడుతుంది, హండ్రెడ్ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు అండి. వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. కస్టమర్ కి హండ్రెడ్ రూపీస్ కి ఫోర్ పడుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ వరకు ఫోర్ అమ్ముకోవచ్చు అండి. వచ్చేసి సిక్స్టీ ఎయిట్ రూపీస్ కి ఫోర్ bangles పడతాయి. ఒక ట్వంటీ రూపీస్ పడుతుంది ఒక bracelet. Four rupees five rupees పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందలకి ఒక సూపర్ డూపర్ బ్యాంగిల్ కలెక్షన్ తెచ్చేసారు ఫ్రెండ్స్. అండ్ శ్రావణ మాసం ఆషాఢం వచ్చేస్తుంది. అనగానే మనకి first of all bangle collections అనేవి కావాలి కాబట్టి దానికోసం మీకు అండ్ సూపర్ డూపర్ కలెక్షన్ ఇది వచ్చేసి గోషామాల్లో మనకి కిషన్ బ్యాంగిల్ స్టోర్ నుండి అయితే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఫుల్ ఫ్యాన్సీలో పెళ్లి గాజులు కానీ, ఫ్యాన్సీ గాజులు, సైడ్ bangles ఇలాంటి వాటిల్లో నెంబర్ వన్ కలెక్షన్ తక్కువ ప్రైజ్లు అనమాట. ఎక్కువ కలెక్షన్స్ అనేవి అందిస్తున్నారు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఏమైనా రాలేకున్నా దూరాన స్టోర్కి విజిట్ చేయలేకున్నా వీడియో కాల్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తే వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ ఏం చెప్పడం కాదు, వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా చెప్పేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చలో. హాయ్ భయ్యా.
హాయ్,
హాయ్ భయ్యా. అండ్ మన దగ్గర ఎలాంటి వెరైటీస్ bangles ఉంటాయి అండ్ ఏమేమి ప్రైజెస్ ఎలా ఉంటాయి ఒకసారి చెప్తారా?
first of all hi and hello to I all viewers. And ma'am బాగున్నారా మీరు?
Okay, బాగున్నాను సార్.
మా దగ్గర అన్ని ఆల్ స్టోర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర. ఆ తర్వాత వెడ్డింగ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఓకే
ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా మేము చేస్తాము. కొత్త షాప్ పెట్టేటోళ్ళకి కూడా మా దగ్గర మంచి ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే ఓకే, మొత్తం fancy collection bangles.
And fancy collection, metal, plastic, nylon and Delhi metal item, అన్ని ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
Okay ఓకే, చూద్దాం సార్ ఒకసారి విత్ ప్రైస్ తో కలెక్షన్ ఒకసారి చూద్దాం.
హండ్రెడ్ పర్సెంట్ మ్యామ్, అన్నీ చూపిస్తాను మీకు.
అపే
చూడండి మేడం, మా దగ్గర ఈ బుల్లెట్ ఐటమ్స్ ఉంటాయి. చిన్న ఐటమ్స్, వెడ్డింగ్ ఐటమ్స్ కలుపుకోవడానికి కలుపుకోవడానికి మంచి ఐటమ్స్ ఉంటాయి.
ఓకే,
ఇందులో వైట్, నవరంగ్, ఎల్సిడి, మల్టీ మల్టీ నవరంగ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కస్టమర్స్కి అమ్మడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా పడుతుంది. రెండు డజన్లు వచ్చి మొత్తం బండల్.
మొత్తం బండల్. ఓకే,
ఆ తర్వాత ఇట్లా చిన్న ఐటమ్స్లలో వస్తే ఇట్లా చూస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మొత్తం bundle. One fifty one sixty మొత్తం బండల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఫోర్ ఫోర్ పడతాయి.
wow, మొత్తం వచ్చేసి. ఓకే
ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అట్లా అమ్ముకోవచ్చు అండి. ఆ తర్వాత టూ పీస్ ఐటమ్స్, మళ్ళీ జుమ్కీ ఐటమ్స్, అన్ని టైప్ల ఐటమ్స్ ఉంటాయి.
ఓకే
ఇలా ఫోర్ పీస్ జుమ్కీ ఉంటుంది. ఇందులో మనకు సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి ఇట్లా seven to eight colours, Navrang, L C D, white, white green అన్ని ఐటమ్స్ ఉంటాయండి మనకు ఈ టైప్లో.
okay ఓకే.
మళ్ళీ ఈ టైప్లో రాగానే మళ్ళీ మనకు ఇట్లా మల్టీ కలర్లో చూస్తే ఇది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంటుంది.
వావ్, చాలా బాగుంది డిజైన్ కూడా న్యూ డిజైన్ లాగా ఉంది.
New design fifty fifty five rupees పడుతుంది. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అమ్మచ్చు. Fifty five rupees fifty rupees four పడుతుందండి.
ఓకే.
ఇందులో వచ్చేసి మళ్ళీ వెరైటీ కలర్స్ ఉంటాయి. మొత్తం ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి, రేర్ కలర్స్, ఎక్కడ దొరకని కలర్స్ ఉంటాయి.
అంటే మనకి ఒక బండిల్ అన్ని సైజెస్ వస్తే ఒకటే సైజ్ ఉంటుందా?
అన్ని బం ఈ బండల్లో అన్ని సైజెస్ వచ్చేస్తున్నాయండి.
ఓకే
ఒక బండల్ తీసుకుంటే మీరు కలర్ కూడా తీసుకోవచ్చండి. అట్లా సైజెస్ సపరేట్గా సైజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే
ఒక బండల్లో అన్ని సైజెస్ కలిపి వచ్చేస్తాయి. ఆ తర్వాత టూ పీస్లో వస్తే చిన్నపిల్లలకు మంచి కలెక్షన్ ఉంది మా దగ్గర.
ఓకే
బండల్ వచ్చేసి three hundred, two eighty, two fifty అట్లా అన్ని బండల్స్ ఉంటాయి ఇందులో. ఒక వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అమ్మడానికి ఈజీగా ఉంటుంది. Forty forty five rupees, fifty rupees రెండు ఇట్లా పడతాయండి మొత్తం.
ఓకే
ఇట్లా ఫోర్ పీసెస్లో వస్తే ఇట్లా ఐటమ్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు ఫోర్ ఫార్టీ రూపీస్కి ఫోర్ పడతాయి, హండ్రెడ్ రూపీస్కి ఫోర్ కూడా అమ్ముకోవచ్చు అండి.
ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీ ఉంది. ఇంకా మనం ముందు వెళ్తూ ఉంటే అన్ని వెరైటీలు మీకు చూపిస్తాను. ఆ తర్వాత కొంచెం మనం మంచి ఐటెంలో, హెవీ ఐటెంలో వెళ్తే ఇట్లా ఐటమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి కస్టమర్స్కి బాక్స్ వచ్చేసి six hundred sixty rupees box పడుతుంది మొత్తం box.
okay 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 బాక్స్లో ప్యాకింగ్ వచ్చేసి
Two hundred two fifty rupees వరకు అమ్ముకోవచ్చు. కస్టమర్స్కి వచ్చేసి one hundred one hundred ten rupees అట్లా పడుతుందండి. ఇందులో కలర్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి ఇందులో.
అంటే క్వాలిటీ అనేది కొంచెం ప్రీమియం క్వాలిటీ వచ్చా.
ప్రీమియం క్వాలిటీ, మళ్ళీ స్టోన్స్, చిన్న స్టోన్స్ ఉంటాయి, త్రీ లైన్ స్టోన్స్ ఉంటాయి. ఇందులో కలర్స్ ఉంటాయి, multi peach, multi white, white gold, మళ్ళా మనకు నవరంగ్, నవరంగ్ల మల్టీ కూడా వస్తుంది. అందులో హరామెరూన్ వస్తుంది.
ఓకే
ఆ తర్వాత హరామెరూన్ కూడా ఉంటుందండి.
ఓకే
తర్వాత మనకు జైపూర్ జైపూర్ సీప్లో వస్తే ఇట్లాంటి ఐటమ్స్ ఉన్నాయండి. ఇది మొత్తం బండిల్లో అన్ని సైజెస్ మిక్స్ వస్తాయి. ఆ తర్వాత ఇందులో మేము మనకు వచ్చేసి ఒక సిక్స్టీన్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి ప్రతి ఒక్క దాంట్లో.
ఓకే
ఇది వచ్చేసి మా కస్టమర్స్కి టూ ఫార్టీ రూపీస్ బండల్ పడుతుంది. థర్టీ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. హండ్రెడ్ రూపీస్కి జస్ట్ థర్టీ రూపీస్కి four bangles.
థర్టీ రూపీస్కి ఫోర్ bangles. Wow, okay
చిన్న stone item, మంచి ఐటమ్ ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఇందులో వస్తే సిక్స్ కలర్స్లో ఐటమ్స్ ఉంటుంది.
ఓకే
ఇవి వచ్చేసి కస్టమర్స్కి forty five rupees, fifty rupees, fifty five rupees, sixty five rupees maximum maximum ఉంటుంది. ఎట్లా ప్రీమియం క్వాలిటీలో వెళ్తారో అలా ఫైవ్ రూపీస్ పెరుగుతాయి, ఎక్కువ ఏం పెరగవు ఒక ఫోర్ bangles.
ఓకే.
ఇలా సిక్స్ కలర్స్లలో మీరు ఇట్లా ఎట్లా చూస్తున్నారో చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇలా
వావ్, డిజైన్స్ విత్ మనకి మంచి చిన్న పాపలకు కూడా సంబంధించి కూడా ఉన్నట్టుంది మంచిగా.
డిజైన్స్. సిక్స్ మొత్తం చే నంబర్ అంటే జీరో సైజ్ వరకు ఉంటుంది మా దగ్గర. జీరో సైజ్ ఎవరి దగ్గర రేర్గా దొరుకుతుందండి.
ఓకే
ఇవి వచ్చేసి మీకు forty five rupees, fifty rupees, fifty five rupees అట్లా, అంటే ఐటమ్ బట్టి రేట్ ఉంటుందండి.
అవునవును.
అన్నీ ఒకటే రేట్ అమ్మడం అన్ని మా దగ్గర లేదు. ఎట్లా క్వాలిటీ ఉంటే అట్లా రేట్ ఉంటాయి.
ఓకే
ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇలా మీకు వచ్చేసి పది పదిహేను డిజైన్లు ఉంటాయి సిక్స్ కలర్స్లోనే.
ఓకే
ఆ తర్వాత వచ్చేసి మనకు సెట్లలో చూస్తే ఇట్లా సెట్లు ఉంటాయి. పిల్లలకు గోల్డెన్ మెటల్ పైన ఉంటుంది.
Okay
Seventy seventy five rupees పడుతుంది.
Customers one fifty two hundred rupees వరకు కూడా అమ్ముకోవచ్చు. మెటల్ పైన ఐటమ్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోండి.
వా
డిజైన్స్ ఉంటాయి, వేరే అన్ని ఉంటాయి ఐటమ్స్. ఆ తర్వాత ఇక్కడ ఇంకా సిక్స్ కలర్స్ లా మొత్తం ర్యాక్ అంతా సిక్స్ కలర్స్ ఇది. ఆ తర్వాత కొత్త కలర్ బండిల్లో టూ డిజైన్స్ ఉన్నాయి, మంచి ఐటమ్స్.
ఆహాహా, ఒక బండిల్లో సిక్స్ కలర్స్.
ఇవి వచ్చేసి మీకు thirty five rupees forty rupees four bangles పడతాయి.
వా
ఈ thirty five rupees four bangles, ఇది forty rupees four bangles.
Designs కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా బాగున్నాయి.
డిఫరెంట్గా ఉంటాయి. ఇట్లా కలర్స్ కూడా ఎయిట్ వస్తాయి.
ఓకే.
ఇంకా ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి అన్ని మంచిగా మ్యాచింగ్కి మంచిగా పనికి వస్తుంది కస్టమర్స్కి. ఆ తర్వాత ఇట్లా వస్తే ఇట్లా కలర్స్ ఉంటాయండి, చిన్నగా
వావ్, అంటే మనకి rose gold with silver.
Silver మంచిగా మ్యాచింగ్కి మంచిగా పనికి వస్తుంది.
Okay
నేను ఫాస్ట్గా ఎలా చెప్తున్నా అంటే కస్టమర్స్కి అన్ని ఐటమ్ కవర్ చేయాలని కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను.
okay
customers వస్తే సర్వీస్ మాత్రం మేము మొత్తం మా ఓపికతో చూపిస్తాం మొత్తం.
ఓకే
ఇది చూడండి, ఇట్లా త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో. ఆ తర్వాత ఇందులో కూడా చిన్న ఐటమ్ బుల్లెట్ ఐటమ్లలో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ కస్టమర్స్కి మొత్తం నచ్చేటట్టు అన్ని డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఎంత పడుతుంది భయ్య మనకి బండిల్?
ఇది వచ్చేసి one sixty rupees one fifty rupees అట్లా పడతాయి. ఇది టూ హండ్రెడ్ టెన్ రూపీస్ పడుతుంది బండల్. వచ్చేసి మీ కస్టమర్స్కి వచ్చి thirty thirty five twenty twenty five rupees అట్లా పడతాయి ఫోర్ bangles.
ఓకే ఓకే
అమ్ముకోవడానికి హండ్రెడ్ రూపీస్, లక్షకి రెండు లక్షలు అయ్యేటట్టు ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఆ తర్వాత ఇందులో వస్తే వన్ ఎయిటీ రూపీస్ బండల్ పడుతుంది. ఆ తర్వాత ఇది చూడండి, ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్లో చూపించాను కదా, అందులో ఈ డిజైన్స్ మనకు కొంత డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
అవునవును. ఓకే, ఇందులో కొంచెం డిఫరెంట్ డిజైన్స్.
ఇట్లా ఇట్లా ప్లేన్ కావాలంటే ఇట్లా గోల్డెన్, ఇట్లా మల్టీ, ఇట్లా ఐటమ్స్ ఉంటాయి చూడండి ఒకసారి.
వావ్, కొంచెం మనకి సన్న bangles కలుపుకునేలాగా.
సన్న bangles లా కావాలంటే కలుపుకోవడానికి టూ లైన్స్ వచ్చేసి చార్ నంబర్ కంకర ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుందండి.
సో అందులో టూ లైన్స్ వచ్చేస్తుంది. ఓకే.
ఆ తర్వాత మనం వస్తే ఇట్లా మిక్స్ సైజ్ ఉంటాయి, ఇక్కడ మిక్స్ సైజ్ బండల్స్ ఉంటాయి.
ఆహా, వావ్, బిగ్ bangles వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి పెళ్లి గాజులు అని కూడా మెయిన్ ఇలాంటివి కూడా మనకి కలుపుకుంటుంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్కి ఏంటంటే ఒక బండల్ తీసుకుంటే సైజెస్ వచ్చేస్తాయి అన్ని. అంటే కస్టమర్ ఎక్కువ వెరైటీ తీసుకోవచ్చు అండి. సో ఒకటే సైజు ఉంటే ఒక బండల్కి ఫోర్ బండల్, ఒక సై ఒక డిజైన్కి ఫోర్ బండల్స్ తీసుకోవాలా.
ఓకే.
ఇట్లా ఒక అంటే ఫోర్ బండల్ తీసుకున్న బదులు ఫోర్ వెరైటీ తీసుకోవచ్చు కస్టమర్స్. అట్లా అని మిక్స్ సైజ్ ఉంటుంది.
ఓకే.
ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి.
వావ్, బాగున్నాయి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసింది.
ఒక దాంట్లోనే నాలుగు నాలుగు ఐదు ఐదు కలర్స్ ఉంటాయి, వెరైటీ ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత ఇది చూడండి ఇంకా కలర్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి కస్టమర్కి సేమ్ వచ్చేసి మీకు ఇట్లా నవరంగ్ స్టోన్లా మళ్ళీ వైట్ స్టోన్లా రెండిట్లో ఉంటుంది నవరంగ్ అన్ని ఐటమ్స్ టూ టైప్స్లా.
ఓకే, ఒకే డిజైన్ మనకి టూ టైప్స్ లో వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి కస్టమర్స్కి ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ పడుతుంది. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్కి ఫోర్ పడతాయి కస్టమర్స్కి.
ఓకే
అంటే మేము అన్ని ఒక రేట్ కాదు, ఐటమ్ని బట్టి రేట్ ఇస్తాం మేము. అట్లా ఇది అన్ని ఒకటే రేట్ అన్నట్లు ఇయ్యము, ఐటమ్ బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
చూడండి ఇలా కలర్స్ డిజైన్స్ వేరే వేరే చాలా ఐటమ్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
అందులో ఇంకా ఇట్లాంటి డిజైన్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. డిజైన్స్ అంటే అన్ని చూపించాలంటే కనీసం టూ అవర్స్ వీడియో కావాలా, చాలా వెరైటీస్.
యా, చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
ఇది చూడండి, ఇది చైన్ ఐటమ్ ఉంటుంది. కస్టమర్స్కి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ bangles పడేటట్టు ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉంటాయి, మోతీస్ వచ్చేస్తాయి.
మోతీస్ వచ్చేసింది ఓకే.
కలర్స్ సైజెస్ మిక్స్ ఉంటాయి. ఇందులో చిన్నపిల్లల ఐటమ్స్ కూడా దొరుకుతాయండి.
ఓకే. హుహు.
ఆ తర్వాత జీరో సైజ్లో కావాలంటే జీరో సైజ్లో చాలా రేరుగా దొరుకుతాయి.
ఓకే. హ్మ్.
జీరో సైజ్ చేయాని ఆటాని బారాని అన్ని మిక్స్ వచ్చేస్తాయి ఇందులో.
ఓకే. హుహుహు.
అది ఇది మొత్తం చిన్నపిల్లల ర్యాక్. ఇందులో చిన్నపిల్లల మా దగ్గర కనీసం ఒక twenty to twenty five varieties ఉంటాయి.
ఓకే. హుహుహు.
వేరే వేరే డిజైన్స్, మళ్ళీ కలర్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే. హుహు.
ఇందులో వచ్చేసి మళ్ళీ సిక్స్ బ్యాంగిల్స్లలో కొంచెం కావాలంటే ఇట్లాంటి హెవీ ఐటమ్ ఉంటుంది, కొంచెం ప్రీమియం క్వాలిటీ, మట్టి గాజు బాగుంటాయి.
ఓకే. వావ్! ఓకే. కొంచెం ఎక్కువ మట్టి గాజుల్లో మిక్సింగ్ చేయడానికి ఈ టైప్ బావుంటాయి.
ఇది వచ్చేసి కస్టమర్స్కి one hundred rupees set, one ten rupees set అట్లా పడతాయి.
ఓకే. హుహు. Okay.
Customers two hundred three hundred rupees set అట్లా అమ్ముకోవచ్చు.
హుహు. వావ్!
డిజైన్స్ మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓ
ఆ తర్వాత ట్వెల్వ్ కలర్ ఐటమ్స్లలో వస్తే కూడా చాలా వెరైటీ ఉంది మా దగ్గర, అక్కడ నుంచి అక్కడ వరకు. ఇది చూడండి, డిజైన్స్ చూడండి.
హుహు.
థర్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ bangles, thirty five రూపీస్కి ఫోర్ bangles, హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అమ్ముకోవచ్చు కస్టమర్ ఈజీగా.
థర్టీ ఫైవ్ రూపీస్‌కి ఫోర్ bangles. ఓకే. వావ్! డిజైన్స్ భలే బాగున్నాయి. వెరైటీగా ఉన్నాయి అన్నీ.
వెరైటీగా ఉన్నాయి. ఆ తర్వాత ఇది ఇది కొత్త ఐటమ్, అంటే చాలా మంచి నడుస్తుంది ఐటమ్.
హుహు. హుహు. ఓకే.
ఇట్లాంటి ఇంట్లో చాలా ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి.
హుహుహు.
ఈ ట్వెల్వ్ కలర్స్లలో ఇంకా డిజైన్స్ కొంచెం హెవీ క్వాలిటీలో మనం పోతే ఈ ఐటమ్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ bangles పడేటట్టు ఈ ఐటమ్స్ ఉన్నాయి కొంచెం మంచి రేంజ్లో.
హుహు. హుహు. హుహు.
ఆ తర్వాత సిక్స్ కలర్స్లలో చేచుడి బాగా ఐటమ్, మంచి ఐటమ్ ఉంటుంది.
వావ్! హుహు.
ఇందులో చిన్నపిల్లలు అయి పది నెంబర్ వరకు సైజ్ దొరుకుతుంది.
ఓకే.
ఇట్లా ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. చైన్ ఐటమ్ ఉంటుంది.
ఓకే. ఇవి కూడా మనకి సెట్టింగ్ bangles.
మూడు వందలు మూడు వందల ముప్ప ఇరవై రూపాయలకు బండలు వస్తాయి. నాలుగు సెట్లు వస్తాయి మొత్తం బండల్.
మొత్తం బట్టలు. ఓకే.
ఇందులో వచ్చేసి మనకు ఆరు నాలుగు సెట్లు ఉంటాయి.
హుహుహు. హుహు.
ఇట్లానే సేమ్ టు సేమ్ పిల్లలకు కూడా ఉంటుంది, Baby size.
ఓకే. వావ్! హుహుహు.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇందులో చే కలర్లో చేచుడీలో కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా చే కలర్ ఇట్లా వచ్చేసి అంటే స్టోన్స్ మిక్సింగ్ కిచిడి అంటారు దీన్ని.
ఓకే. వావ్! ఇయేం డిఫరెంట్‌గా మనకి డా స్టోన్స్ అదే డిఫరెంట్‌గా వచ్చేసింది. ఓకే.
ఇది వచ్చేసి మా కస్టమర్స్కి six hundred fifty rupees bundle పడుతుంది.
హుహుహు.
కస్టమర్స్ ఈజీగా ఒక set two hundred two fifty rupees వరకు కూడా అమ్ముకోవచ్చు అండి.
ఓకే.
ఆ తర్వాత ఇందులో చార్ నెంబర్లో ఇంకా ఈ ఐటమ్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఆ తర్వాత సిక్స్ కలర్ ఐటమ్స్, ఆ తర్వాత జైపూర్ ఐటమ్స్, అన్ని రేంజ్ మొత్తం కస్టమర్ వస్తే ఎక్కడ బయట పోవాల్సిన అవసరం లేదు, అన్ని మొత్తం రేంజ్ దొరుకుతుంది మా దగ్గర.
హుహు. ఓకే.
అది వచ్చేసి ఈ తర్వాత ఇట్లా బాంబే ఐటమ్స్ ఇలా కావాలంటే చాలా ఐటమ్స్ ఉంటాయి.
హుహు.
కస్టమర్స్కి ఒక వన్ స్పాట్లో అన్ని ఐటమ్స్ దొరికేటట్టు చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా ట్వెల్వ్ కలర్స్లలో ఇట్లా మొత్తం రేంజ్ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు అన్ని ఐటమ్స్ వీడియోలో చూపించాలంటే కుదరదు.
హుహుహు. ఎంత పడతాయి భయ్యా మనకిప్పుడు ఈ సెట్ ఎంత?
ఈ రేంజ్ వచ్చేసి మనకు forty five rupees, forty two rupees, thirty eight rupees ఆ రేంజ్లో ఉంటాయి.
ఆహా!
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అన్ని అంటే ఐటమ్ బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
కస్టమర్స్ ఈజీగా దాన్ని hundred rupees, one fifty, one two జెండా వస్తుంది కదా, జెండా వస్తుంది కాబట్టి జెండా కలర్ కూడా వస్తుంది.
హ్మ్.
పెద్దోళ్ళకు పిల్లలకు అందరికీ అవైలబుల్ ఉంటుంది. అంటే
ఓకే.
ఈ టూ పీస్లా ఇది వచ్చేసి కస్టమర్స్కి సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది.
వావ్! బుట్టాలు వచ్చేసి లట్కన్స్ వచ్చాయి.
కస్టమర్స్ ఈజీగా బుట్టలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు కస్టమర్. ఇది తీసి చూపిస్తున్నాను, చాలా మంచి ఐటమ్ ఉంది.
హుహుహు. హుహుహు.
వావ్! చాలా బాగుంది.
కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్కి అమ్ముకోవచ్చు అండి.
హుహుహు.
ఇట్లా చూడండి, ఇది ఇట్లా థ్రెడ్ల ఐటమ్ ఉంటుంది.
ఓకే. సూపర్ అండి. మొత్తం సెట్టింగ్ bangles ఉంటుంది.
సెట్ వచ్చేసి మొత్తం సెట్టింగ్ బ్యాంగిల్
ఒక్క సెట్ తీసుకుంటే అన్ని సారీస్కి మ్యాచ్ అయిపోతుంది.
అన్ని సారీస్కి మ్యాచ్ అయిపోతుంది.
ఓకే. ఒక బాక్స్ ఒక సైజ్ వస్తుందా? డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయా?
ఒక బాక్స్ వేరే దాంట్లో అన్నిట్లో మల్టీ కలర్ ఉంటే సైజెస్ మిక్స్ వస్తాయి.
ఓకే.
ఇది ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి సైజ్ ఒక్క సైజ్కి ఒకటే బాక్స్ వస్తుంది.
ఓకే.
ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఇట్లా చూడండి, ఇట్లాంటి ఈ మల్టీ కలర్ ఉంది, సైజెస్ అన్ని మిక్స్ వచ్చేస్తాయి. ఇందులో అమ్మడానికి ఈజీగా ఉంటుంది.
హుహుహు.
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కస్టమర్స్ ఈజీగా hundred, one twenty, one thirty, one fifty ఇట్లా ఈజీగా అమ్ము. ఇది చూడండి, ఇది ఒకటే ఐటెంలో మా దగ్గర ఎనిమిది కలర్లు ఉంటాయి. ఇట్లా కస్టమర్స్కి ఫిఫ్టీ టూ రూపీస్ పడుతుంది, హండ్రెడ్ రూపీస్ కస్టమర్స్ అమ్ముకోవచ్చు.
ఓకే.
ఇట్లా వేరే వేరే కలర్స్ ఉంటాయండి.
హుహుహు.
ఇట్లా కలర్స్ ఉంటాయి, కనీసం ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి ఇట్లా.
వావ్! ఓకే.
ఆ తర్వాత ఇట్లా ట్వెల్వ్ కలర్స్లలో ఇంకా ఐటమ్స్ కావాలంటే కస్టమర్స్కి చాలా మంచి మంచి సెట్ నైంటీ నైంటీ ఫైవ్ అంటే ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
హుహు. ఓకే.
సెట్లు అన్ని ఐటమ్స్ ఉంటాయి,
వావ్! బాగున్నాయి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్. వావ్! ఇవి ఇంకా మనకి ఫ్యాన్సీ లుక్ లో వచ్చేసింది.
డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఫ్యాన్సీ లుక్లో వచ్చింది. ఇది వచ్చేసి జస్ట్ నైంటీ రూపీస్ పడుతుంది. కస్టమర్స్ ఈజీగా two hundred, two fifty, three hundred, three fifty వరకు కూడా అమ్ముకోవచ్చు అండి.
హుహుహు.
ఆ తర్వాత ఇక్కడ వస్తే మళ్ళీ తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉంటాయి. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
థర్టీ ఎయిట్ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. హండ్రెడ్ రూపీస్ కూడా అమ్ముకోవచ్చు కస్టమర్స్.
హుహు.
ఇంకా వచ్చేసి twelve colours
Okay.
seventy five rupees పడుతుంది.
వావ్!
కస్టమర్స్ ఈజీగా one fifty, two hundred, three hundred వరకు కూడా అమ్ముకోవచ్చు ఈ ఐటమ్.
హుహుహు.
ఆ తర్వాత ఈ సెట్లలో వస్తే సెట్లలో కూడా రెండు మూడు కలర్లు ఉంటాయి. వచ్చేది ఒక సెట్ వచ్చేసి వన్ టెన్ వన్ ట్వంటీ వరకు పడుతుంది. కస్ట్ అంటే థ్రెడ్ ఉంటుంది, స్టోన్స్ ఉంటాయి, కాంబినేషన్ బట్టి రేట్ ఉంటుంది మొత్తం.
ఓకే. హుహు. ఓకే. యాహ్! డిజైన్ చాలా బాగుంది.
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. మళ్ళీ చూడండి, మెరూన్ కలర్, రెడ్ కలర్ అన్ని అట్లా ఐటమ్స్ ఉంటాయండి.
హుహు.
ఇంకా ఇట్లా మా దగ్గర ఐటమ్స్ ఉంటే చూపించాలంటే చాలా వెరైటీ మీరు ఎట్లయితే చూస్తున్నారో అందులో నేను జస్ట్ ఫర్ ఒక ఇట్లా ఒక ఫ్లాష్గా చూపిస్తేస్తున్నా.
హ్మ్.
ఇలా ఐటమ్స్ ఇంకా ఇంకా మస్తు ఐటమ్స్.
ఓకే. అంటే మనకి వెళ్ళి కొన్ని పీసెస్ వరకే చూపిస్తాం. ఇంకా వావ్!
ఇది చూడండి, మంచి ఐటమ్ ఉంది.
చాలా బాగున్నాయి. ఏడీ స్టోన్స్‌లో.
ఇందులో కలర్స్ ఉంటాయి మళ్ళా.
హుహుహు.
ఇది చూడండి, కస్టమర్స్కి ప్రతి ఒక్క ఐటమ్ మా దగ్గర దొరికేది.
ఓకే.
ఇట్లా రజవాడి ఐటమ్ కావాలంటే రజవాడి ఐటమ్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి, Marwadi స్టైల్లో మొత్తం మీనా చేసి ఉంటుంది.
ఓకే. Marwadi style. హ్మ్.
వన్ హండ్రెడ్ టెన్ రూపీస్కి మాత్రమే two piece.
Okay. Okay. Different of designs వచ్చేస్తున్నాయి.
Different colours, different designs. ఆ తర్వాత జుమ్కీ ఐటెంలో కావాలంటే జుమ్కీ ఐటెంలలో కూడా ఉంటాయి.
హుహుహు.
ఇట్లా జుమ్కీలా
ఓకే.
కింద బుట్ట వస్తుంది.
వావ్! చాలా మంది మనకి లట్కన్స్ ఇష్టపడతారు కదా!
లట్కన్స్ కావాలంటే లట్కన్స్ కూడా ఉంటాయి.
హుహు.
రేంజ్ మాత్రం ఎంత అంటే కస్టమర్కి సాటిస్ఫై అయ్యేటట్టు రేట్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఇంకా కస్టమర్స్ ఒక టెన్ థౌజండ్ వరకు ఏమైనా తీసుకుంటే వాళ్ళకు మేము అంటే వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్ చేసి వీడియో కాల్స్ చూపిస్తాం. ఒక టెన్ థౌజండ్ తీసుకుంటే మేము వాళ్ళకి ఏదైతే డెలివరీ ఉంటుందో ఆ డెలివరీ ఛార్జ్ ఫ్రీ ఇచ్చేస్తాం మేము.
ఓకే.
అట్లా అండి. ఆ తర్వాత ఇంకా ఇందులో వచ్చేసి మనకు వన్ గ్రామ్ అంటారు కదా, వన్ గ్రామ్లో వచ్చేసి వన్ గ్రామ్లో పోయేటట్టు ఐటమ్స్ ఉంటే కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
హ్మ్. ఓకే.
ఇది చూడండి, మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి.
హుహు.
ఇలా వన్ గ్రామ్లో వచ్చేసి చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనం ఆ ఐటమ్స్ అన్ని కవర్ చేయాలంటే చెప్పి ఎట్లయితే మేము ముందు చెప్పినానో అంట్లో చాలా టైం పడుతుంది మనకి.
ఓకే.
చూడండి, జస్ట్ ఫర్ ఒక ఫ్లాష్గా మీకు అన్ని వీడియో వీడియోలు అన్నీ చూపించేస్తున్నా ఐటమ్స్ అన్ని.
హుహుహు.
ఇది చూడండి,
వావ్! డిజైన్స్ చాలా బాగున్నాయి మరి.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
హుహు.
కస్టమర్స్కి ఒకసారి తీసుకోపోయారంటే కస్టమర్స్ మళ్ళీ రెగ్యులర్గా అయ్యేటట్టు మేము చూస్తాం.
ఓకే.
ఎందుకంటే కస్టమర్స్కి rates and response, first of all response is important.
హుహు. Okay.
కస్టమర్స్కి రెస్పాన్స్ ఇస్తాం మేము. తీసుకున్నారు అయిపోయింది కస్టమర్ వెళ్ళిపోయాడు అని అట్లా కాదు, మేము మంచి రెస్పాన్స్ ఇస్తాం. వాళ్ళు వీడియో కాల్ చేసి మాకు ఇది ఎట్లా అమ్మాలో కూడా మేము గైడ్ చేస్తాం వాళ్ళకి.
ఓకే.
అన్ని రాజ్కోట్ ఐటమ్స్,
ఓకే. మనకి క కడియాల టైప్ వచ్చేసి.
కడియాల టైప్ టూ పీస్లో వచ్చేసి ఇది వచ్చేసి కస్టమర్స్కి sixty sixty five rupees, seventy seventy five rupees ఇట్లా.
హుహు.
అంటే వెరైటీలో మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి.
హుహు.
అంటే ఎట్లా డిజైన్ ఉంటే అట్లా రేటు, స్టోన్స్, మీనా, ఫినిషింగ్ మాత్రం మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్కి మనం ఫినిషింగ్గా ఇవ్వచ్చు అండి కస్టమర్స్కి. అలా కస్టమర్స్ ఇట్లా కంకణాలు అడుగుతూ ఉంటారు మేడం.
హుహు.
అదే కంకణాలలో కూడా మా దగ్గర ఐదారు డిజైన్లు ఉన్నాయి, అంటే ఎక్కువనే ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే అన్ని చూపించలేను కాబట్టి ఇవి రెండు మూడు డిజైన్స్ మీకు మంచిగా చూపిస్తున్నా. ఇది వచ్చేసి కస్టమర్స్కి ఓన్లీ సెవెంటీ రూపీస్ పడుతుంది.
ఓకే. Seventy rupees.
Only seventy rupees, two pieces వస్తాయి. కస్టమర్స్ ఈజీగా అమ్ముకోవచ్చు. ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మా దగ్గర స్టాండ్స్ ఉంటాయి. ఇట్లా కస్టమర్స్కి అమ్ముకోవడానికి కూడా స్టాండ్స్ ఉంటాయి మా దగ్గర, కస్టమ్ bangle stores అమ్మడానికి.
ఓకే. ఓకే. బ్యాంగిల్ స్టోర్స్‌కి ఇట్లా bangles hang చేసుకోవడానికి బావుంది.
తర్వాత మన దగ్గర మెటల్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ మెటల్ ఈ కలర్ ఎట్లా చూస్తున్నారో మ్యాచింగ్కి మంచిగా పనికి వస్తున్నాయి. Two hundred twenty rupees box పడుతుంది మొత్తం. ట్వెల్వ్ డజన్స్ ఉంటాయండి ఇందులో.
ఓకే.
ఆ తర్వాత ఇది వచ్చేసి ఇందులో కలర్స్ కనీసం ఫార్టీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్వంటీ కలర్స్ నేను చూపిస్తున్నాను. ఆ తర్వాత డిజైన్స్లో పోతే మనం ఇంకా ఈ డిజైన్ కూడా ఉంది మా దగ్గర.
హుహు.
ఈ డిజైన్స్ వచ్చేసి కస్టమర్స్కి వన్ నైంటీ సిక్స్ రూపీస్ పడుతుంది.
Okay.
One ninety six, two twenty అట్లా పడుతుంది. Sixteen eight rupees, eighteen rupees, twenty rupees అట్లా డజన్ పడతాయి. ఇట్లా కలర్లలో మనకు పది పది బాక్సులు కావాలన్నా మన దగ్గర క్వాంటిటీగా దొరుకుతుందండి.
అంటే ఒక బాక్స్‌లోనే మనకు సైజెస్ కూడా అన్ని సైజెస్ వచ్చేస్తున్నాయి.
సైజెస్ కూడా మిక్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత ఒక సైజ్కి వచ్చేసి ట్వెల్వ్ డజన్స్ ఉంటాయి, త్రీ డజన్స్ ఉంటాయి.
ఓకే.
వెల్వెట్లో వస్తే వెల్వెట్ కూడా ఉన్నాయి మా దగ్గర. వెల్వెట్ మోతీ వెల్వెట్ ఇది వచ్చేసి కస్టమర్స్కి ట్వంటీ రూపీస్ డజన్ పడుతుంది.
హుహు. ఓకే.
ఈజీగా వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ డజన్ అట్లా అమ్ముకోవచ్చు అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అమ్మొచ్చు కస్టమర్స్.
వావ్! చాలా బావుంది.
త్రీ డజన్స్ ఉంటాయి.
హుహు.
ఆ తర్వాత సాదా ఇది ఇంకో డిజైన్ ఇలా మెటల్లోనే. మెటల్లోనే మా దగ్గర కనీసం ఒక ఐదు ఆరు డిజైన్లు ఉంటాయి ఇట్లా మిక్స్లా.
ఓకే.
వెల్వెట్ కావాలి కస్టమర్స్, వెల్వెట్ ఎక్కువ ఇప్పుడు సేల్ అవుతుంది కాబట్టి వెల్వెట్ కావాలంటే వెల్వెట్ కూడా ఉంది. వెల్వెట్ వచ్చేసి కస్టమర్స్ ప్లేన్ వచ్చేసి వెల్వెట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కస్టమర్స్కి ట్వెల్వ్ డజన్స్.
ఓకే. వెల్వెట్‌లో ప్లెయిన్ వచ్చేసింది. ఓకే.
ఆ తర్వాత ఇట్లా కూడా డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ వెల్వెట్లో పిల్లలే కావాలంటే వెల్వెట్లో పిల్లలే కూడా వెల్వెట్లో ఉన్నాయి.
హుహు.
పిల్లలకు కూడా వెల్వెట్ ఉంటుంది ఇట్లా.
ఓకే.
ఈ డిజైన్ చూస్తారు కదా ఫస్ట్ డాన్ అనేది, ఆ డాన్ అనే డిజైన్లో కూడా పిల్లలే కావాలంటే పిల్లలే కూడా ఉంటాయి మా దగ్గర ఇట్లా చిన్న పిల్లలకు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత సెట్లలో వస్తే ఎయిటీన్ సెట్లలో వస్తే ఇట్లా సెట్స్ ఉంటాయి ఇట్లా.
ఆహాహా!
మనకి మొత్తం సెట్టింగ్ గాజులు మొత్తం చిన్నపిల్లల సైజెస్ త్రీ sizes
సెట్టింగ్ గాజులు set three sizes thirty two, thirty four, thirty five ఎట్లా.
అంటే ఒక్కటి ఎంత పడుతుంది అయ్యా మనకి సెట్?
ఇది వచ్చేసి క్వాలిటీని బట్టి ఉంటుంది మేడం. ఇది తీసుకుంటే మనకు వచ్చేసి ఓన్లీ థర్టీ టూ రూపీస్ పడుతుంది.
Okay
Thirty two rupees, thirty four rupees. కానీ క్వాలిటీ మాత్రం టూ రూపీస్లో అయితే హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చేస్తుంది కస్టమర్స్కి.
ఓకే
ఆ తర్వాత కావాలంటే ఇది చూడండి, three hundred rupees box కస్టమర్స్కి వచ్చేసి తక్కువ సెల్ తక్కువ రేటుకి సెల్ చేయడానికి.
okay కొంచెం తక్కువ సేల్ చేసుకున్నాను.
ఇది వచ్చేసి కస్టమర్స్కి only fifteen rupees, fourteen rupees పడుతుంది.
ఓకే
ఇందులో వచ్చేసి జీరో సైజ్ కావాలంటే జీరో సైజ్ కూడా దొరుకుతుంది కస్టమర్స్కి.
ఓకే
ఇందులో డిజైన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఆ తర్వాత తర్వాత ఈ నైలాన్ ఐటమ్స్ ఉన్నాయండి. నైలాన్ ఐటమ్ వచ్చేసి కస్టమర్స్కి ten rupees, twelve rupees, eighteen rupees, sixteen rupees అట్లా అన్ని రేట్ ఉంటుంది.
ఓకే
లెవెన్ రూపీస్ పడేది కస్టమర్ ఈజీగా ఈజీ రూపీస్ జో ట్వంటీ రూపీస్ జోడి ఈజీగా అమ్ముకోవచ్చు అండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి స్టోన్లో కూడా ఉంటాయి. స్టోన్లో వచ్చేసి కూడా లెవెన్ రూపీస్ జోడి పడుతుంది, ట్వంటీ రూపీస్ అమ్ముకోవచ్చు అండి కస్టమర్స్.
okay
తర్వాత ఇత్తడి గాజులలో వస్తే ఇది వచ్చేసి కస్టమర్స్కి ఫార్టీ రూపీస్ పడుతుంది, హండ్రెడ్ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
okay
మంచి ఐటమ్ ఉంది, పాలిష్ మంచిగా ఉంటాయి, అన్ని ఉంటాయి. ఇది forty five rupees, three mm అంటారు దీన్ని. త్రీ ఎంఎం వచ్చేసి కస్టమర్స్కి ఓన్లీ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ వరకు అమ్ముకోవచ్చు.
okay
ఇత్తడి గాజులలో వచ్చేసి మా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయండి. జస్ట్ ఒక శాంపుల్గా అట్లా మీకు కనిపి చూపిస్తున్నాను అంతే. ఇలా ఇంకొక హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర.
okay ఓకే
చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి కస్టమర్స్కి ఓన్లీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. Customers hundred rupees, one twenty rupees, one fifty rupees వరకు అమ్ముకోవచ్చు. ఇత్తడి గాజుది కలర్ పోయే ఛాన్సెస్ ఉండవు, చాలా తక్కువ రేర్గా కలర్ పోతుందండి. కలర్ కూడా మంచిగా ఉంటుంది.
okay
ఇది వచ్చేసి ఎయిట్ bangles ఉంటాయి, మంచి ఐటమ్స్ ఉంటాయి మేడం. ఇక్కడ వచ్చేసి జైపూర్ ఐటమ్స్ ఉంటాయి. జైపూర్ ఐటమ్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి కస్టమర్కి హండ్రెడ్ రూపీస్కి ఫోర్ పడుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ వరకు ఫోర్ అమ్ముకోవచ్చు అండి.
ఓకే
ఇందులో వచ్చేసి కలర్ రేంజ్ ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి.
ఓకే
ఇది ఇంకో డిజైన్, ఇట్లా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి. మొత్తం ఐటమ్ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది.
అంటే ఒకటే ప్రైస్ ఉంటుందా?
ఫోర్ అన్నీ ఒకటే ప్రైస్, లగ్భగ్ ఒకటే ప్రైస్ ఉంటుంది. Hundred, hundred five, ninety, ninety five అట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మంచిగా డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి కస్టమర్స్కి ఫైవ్ ట్వంటీ రూపీస్ బాక్స్ పడుతుంది.
వావ్.
ఒక బాక్స్లో ఫోర్ సెట్స్ వస్తాయండి. ఆ తర్వాత ఇది వచ్చేసి six hundred fifty rupees box పడుతుంది.
ఓకే
వచ్చి eight eight bangles four sets వస్తాయి అనమాట. థర్టీ టూ bangles వస్తాయి ఒక బాక్స్లో. ఆ తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది బ్రాస్ ఉంటుంది. ఇందులో కూడా ఫోర్ సెట్స్ వస్తాయి. Eight eight bangles four sets వస్తాయండి. ఆ తర్వాత ఇట్లా వచ్చేస్తే ఇట్లా సెట్లు వస్తాయి.
ఓకే
సెట్లు
ఓకే ఇట్లా కూడా సెట్ వేజ్లో వచ్చేసారు.
సెట్లు వస్తుంది, బ్రాస్ ఉంటుంది. Five hundred twenty rupees box పడుతుంది. కస్టమర్స్ ఈజీగా two hundred, two hundred, two fifty rupees, three hundred, three fifty rupees వరకు ఈజీగా అమ్ముకోవచ్చు అండి. ఆ తర్వాత ఇట్లా వచ్చేసి స్టోన్ ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర.
ఓకే
ఈ స్టోన్ స్టోన్ ఐటమ్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. వన్ ఫిఫ్టీ వరకు కస్టమర్స్ ఈజీగా అమ్ముకోవచ్చు.
ఓకే
ఒక బాక్స్లో అన్ని సైజెస్ మిక్స్ వచ్చేస్తాయి. రీటైల్ కస్టమర్స్ మాత్రం కాల్ చేయకూడదండి, ఓన్లీ హోల్సేల్ కస్టమర్సే కాల్ చేయాలా. ఇందులో క్రిస్టల్ ఐటమ్స్ ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్నాయి. క్రిస్టల్ ఐటమ్స్లో కూడా మా దగ్గర కలర్స్ ఉంటాయి. ఇట్లా rose gold, silver, black, మళ్ళా గోల్డెన్, రోజ్ గోల్డ్, ఇట్లా అన్ని కలర్స్ వస్తాయి.
okay
ఇందులో కూడా ఒక పది పది డిజైన్లు ఉన్నాయి మా దగ్గర క్రిస్టల్లో కూడా పోతే.
ఓకే.
తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి నవరంగ్ టూ లైన్ అట్లుంటుంది. కస్టమర్స్కి వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Okay.
Customers ఈజీగా వన్ ఫిఫ్టీ వరకు రూపీస్ వరకు అమ్ముకోవచ్చు. స్టోన్లలో వచ్చేసి టూ పీస్ల ఐటమ్స్ కావాలంటే టూ పీస్ల ఐటమ్స్ కూడా ఉంటాయి ఇట్లా. ఇందులో కూడా ఐదారు కలర్లు వస్తాయి.
Okay.
టూ పీస్ వచ్చేసి కస్టమర్స్కి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కస్టమర్స్ ఈజీగా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వరకు అమ్ముకోవచ్చు అండి. ఇక్కడ బ్రేస్లెట్స్ కూడా ఉంటాయి, బ్రేస్లెట్స్ కూడా ఉంటాయండి. బ్లేడ్స్ బ్రేస్లెట్స్ వచ్చేసి తక్కువ రేట్లో కూడా ఉన్నాయి, ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ఈ బ్రేస్లెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఒక ఒక ట్వంటీ రూపీస్ పడుతుంది ఒక బ్రేస్లెట్. ఇది వచ్చేసి eighty rupees eighty two rupees పడుతుంది. ఇది వచ్చి థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మొత్తం బాక్స్ వచ్చేసి మనకు one two hundred twenty rupees, two hundred thirty rupees, two hundred forty rupees అట్లా ఉంటాయండి. ఇది చూడండి కలర్, ఇందులో కూడా నాలుగు కలర్లు వస్తాయి.
Okay.
ఇది ఒక సెట్ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు పడుతుంది ఒక బ్రేస్లెట్ వచ్చేసి. హండ్రెడ్ రూపీస్ వరకు కూడా అమ్ముకోవచ్చు ఈ సెట్స్, ఎందుకంటే క్వాలిటీ మంచిగా ఉంటుంది.
Okay.
ఇందులో ఇది మొత్తం బ్లాక్ వస్తాయి, ఇందులో నాలుగు కలర్లు కలిపి వస్తాయండి. ఆ తర్వాత ఇక్కడ ప్లాస్టిక్లో సెట్లు కావాలంటే కస్టమర్స్కి ప్లాస్టిక్ ప్లాస్టిక్ సెట్స్ కూడా ఉంటాయి. ఎయిటీ ఎయిట్ రూపీస్ పడుతుంది, ట్వంటీ రూపీస్ వరకు కస్టమర్స్ అమ్ముకోవచ్చు. ఈ ఫ్లవర్ ఐటమ్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇందులో వచ్చేసి రెండు కలర్లు ఉంటాయి, గోల్డ్, సిల్వర్ అండ్ మెహందీ, అన్ని కలర్స్ ఉంటాయి. ఆ తర్వాత గ్లాస్లో వస్తే గ్లాస్లో గోట్లు కావాలంటే గ్లాస్లో గోట్లు కొన్ని రేంజ్ ఉన్నాయి మా దగ్గర. ఇది వచ్చేసి hundred rupees one hundred five rupees పడుతుంది.
Okay.
మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
Okay. Hundred rupees set.
ఇందులో కూడా Hundred రూపీస్కి సెట్ వస్తుంది, ఫోర్ Hundred రూపీస్కి బాక్స్ వస్తుంది.
Okay.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయండి.
Okay.
అలా జరుగుతుంది మేడం. ఇలా ప్లాస్టిక్ గోట్స్ ఉంటాయి కస్టమర్స్కి అమ్మడానికి. Forty rupees, forty five rupees, thirty rupees, thirty five rupees, twenty five rupees అట్లా ఒక బాక్స్ వచ్చి, బాక్స్ రేట్ చెప్తున్నాను నేను, పీస్ రేట్ కాదు, బాక్స్ రేట్ చెప్తున్నాను.
Okay. ఓకే.
ఒక బాక్స్లో ఈ బాక్స్ వచ్చేసి మీకు forty to forty five rupees పడుతుంది.
అంటే మనకు ఒక్క బ్యాంగిల్ సెట్ ఎంత పడుతుంది భయ్యా?
ఒక సెట్ వచ్చేసి మీకు ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ పడుతుంది.
వావ్.
టెన్ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు కస్టమర్స్. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ వెరైటీస్ ట్రేలో మెయింటైన్ చేస్తున్నాం మేము కస్టమర్స్కి చూడడానికి.
ఓకే.
సో ఈజీగా ఉంటుంది, అన్ని డిజైన్స్ అర్థమయ్యేటట్టు కలర్స్తో సహా మేము పెట్టేసి పెడతామండి. ఇది చూడండి, కనీసం forty forty to fifty varieties ఉంటాయి గోట్లలో మాత్రం.
విత్ కలర్స్ డిజైన్స్ కూడా అన్ని మనకి నీట్గా డిస్ప్లే ఉంటాయి.
కలర్స్ డిజైన్స్ అన్నీ ఉంటాయి ఇట్లా చూడండి.
ఆహా.
కస్టమర్స్కి చూడడానికి ఈజీగా ఉంటుంది. కలర్ చూసుకొని కలర్ సెలెక్ట్ చేసుకొని కస్టమర్స్ తీసుకోవచ్చండి. కనీసం ఫార్టీ ఫిఫ్టీ వెరైటీస్ ఉంటాయి గోట్లలో మాత్రమే. ఇంకా కస్టమర్స్కి బల్క్ ఆర్డర్ ఉంటే బల్క్ ఆర్డర్లో కూడా మా దగ్గర ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా హోల్సేల్ చేయాలనుకుంటే కూడా బల్క్లో కూడా దొరుకుతాయి మా దగ్గర.
ఓకే.
చూడండి ఐటమ్స్ అన్నీ. ఓకే.